వాహనదారులకు అలెర్ట్, కీలక నిర్ణయం తీసుకున్న కేంద్రం. ఒకే వాహనం ఒకే ఫాస్టాగ్ విధానం, ఫాస్టాగ్ కేవైసీ చేయాల్సిందే, లేకుంటే జనవరి 31 తర్వాత డియాక్టివేట్ అంటూ ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్. యాక్చువల్గా వాహనదారులు కార్లు ఎవరైతే ఉన్నాయో ఆ కార్లు కానీ లేకపోతే ఫోర్ వీలర్కి సంబంధించిన వెహికల్స్కి ఒకే వాహనం ఒకే ఫాస్టాగ్ విధానం, ఆ ఒకే ఫాస్టాగ్ ఉండాలి, అదే ఫాస్టాగ్తో పనిచేస్తుంది అండ్ కేవైసీ కూడా చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. లేకపోతే మాత్రం జనవరి 31కి డియాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉంది, అది ఒక్కసారి గమనించుకోండి. వాహనదారులకు అలెర్ట్, కీలక నిర్ణయం తీసుకున్న కేంద్రం. ఒకే వాహనం ఒకే ఫాస్టాగ్ విధానం, ఫాస్టాగ్ కేవైసీ చేయాల్సిందే, లేకుంటే జనవరి 31 తర్వాత డియాక్టివేట్ అంటూ ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్. యాక్చువల్గా వాహనదారులు కార్లు ఎవరైతే ఉన్నాయో ఆ కార్లు కానీ లేకపోతే ఫోర్ వీలర్కి సంబంధించిన వెహికల్స్కి ఒకే వాహనం ఒకే ఫాస్టాగ్ విధానం, ఆ ఒకే ఫాస్టాగ్ ఉండాలి, అదే ఫాస్టాగ్తో పనిచేస్తుంది అండ్ కేవైసీ కూడా చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. లేకపోతే మాత్రం జనవరి 31కి డియాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉంది, అది ఒక్కసారి గమనించుకోండి.